భారతీయ super hero star lady Tarzan Jamuna Tudu తన వివాహం తర్వాత ముర్తుకం జార్ఖండ్ గ్రామానికి వెళ్ళారు. ఆమె వంట చెరుకు సేకరించేందుకు అటవీ వెళ్ళినప్పుడు అక్కడ చాలా చెట్లు స్టంప్స్ లాగా పడి ఉందని తెలుసుకొని ఆమె ఆశ్చర్యపోయారు. ఆమె ఆలోచన చేసి మరియు ఆమె అక్కడ ర్యాంచెట్లా పనిచేసి కలప మాఫియా నుండి రక్షించడానికి నిర్ణయించుకుంది. ఆమె ఇతరులతో మాట్లాడి ఆమె ఉద్యమంలో చేరడానికి వారిని కోరింది. లా మంది మహిళలు ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. ఇంతకు మునుపు తాము ఎన్నడూ పోరాటానికి నిలబడలేదు. తద్వారా ధైర్యంగా తేలికగా ఉండటం సులభం కాదు. ఈ ప్రతిస్పందన మెరుగ్గా ఉన్నప్పటికీ తగినంతగా ఐదు నుండి ఆరు మంది మహిళలు ముందుకు వచ్చారు. జమున వన భద్రతా సమితి Forest ప్రొటెక్షన్ కమిటీను ఏర్పాటు చేశారు. అక్కడ ప్రతి ఒక్కరూ ఒక చెక్క కర్ర మరియు ఒక నీటి బాటిల్ తీసుకొని ప్రతిరోజు మూడు సార్లు అడవిలో రౌండ్స్ వెళ్తారు. వారు లాంగర్స్ వదిలి సాక్షులు జప్తు చేసి వాటిని గ్రామంలో దాచిపెడతారు. ఈ ప్రాంతం Naxal ఆ అటవీ ప్రాంతంలో పనిచేసే ఒక ఉగ్రవాద బృందం మరియు కొంత అడవి రక్షణ అధికారులు మరియు మాఫియాలో చేతులు కలిపి పనిచేసి పోలీసులు ఉన్నారు. త్వరలోనే మాఫియా ఆమెను బెదిరించడం మొదలుపెట్టి ఆమె ఇంటిని ధ్వంసం చేశారు. అప్పుడు రెండు వేల ఎనిమిదిలో జమున మరియు ఆమె సమూహం దారుణంగా రాతి ఫిల్టర్స్పై దాడి చేశారు. ప్రతి ఒక్కరికి వారి ప్రధాన లక్ష్యంగా ఉండి ఆమె ముఖ్యంగా గాయపడ్డారు. ఆమెను కాపాడటానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆమె భర్త తలపై కొట్టారు. అయితే ఆ దాడికి ఆమె మరింత దృఢంగా మారింది. చొరబాటుదారులను భయపెట్టేందుకు వారు కర్రలు, స్పీర్లు, బాణాలు మరియు బాణాలతో తాము ఆయుధాలు ధరించారు. నేడు జమున మూడు వందల గ్రామాల్లోని పదివేల నుండి సభ్యులు నూట యాభై కమిటీల ద్వారా అవగాహన ప్రచారాలను నిర్వహిస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఆమె సాహస అవార్డును అందుకుంది మరియు రెండు వేల పదిహేడులో ఎన్ఐటిఐ ఆయోగ్ పన్నెండు మహిళా పరివర్తనం భారతదేశం ఆ ఒకటిగా ఆమె గుర్తించింది. జనవరి రెండు వేల పంతొమ్మిదిలో ఆమెను పద్మశ్రీ పురస్కారం మన దేశం యొక్క అత్యున్నత పొర పురస్కారాలతో ఒకటిచ్చారు. ఆమె నిబద్ధత ఆమె మాటలతో భావించబడింది. నాకు పిల్లలు లేరు, కానీ నాకు అన్ని మొక్కలు మరియు వృక్షాలను నా పిల్లలుగా నేను భావిస్తాను. నేను ప్రతి రక్షాబంధన్ నాడు మొక్కలు మరియు చెట్ల మీద రాఖీని కట్టి మరియు వాటిని రక్షించడానికి ఒక ప్రతిజ్ఞ చేస్తాను. ప్రజలు నన్ను ప్రేమగా లేడీ టార్జన్ అని పిలుస్తున్నారు. నేడు మంత్రులు లేదా నక్సలైట్లు నన్ను భయపెట్టలేరు.
हमने वादा किए हैं भाई से, जो जितना दिन मेरा शरीर में जान रहेगा उतना दिन आपको हम सुरक्षा देंगे।
భారత్ వాణి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.